Palash ముచ్చల్తో పెళ్లిని అఫీషియల్గా క్యాన్సిల్ చేసుకుంటున్నట్లు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చింది Smriti Mandhana. పలాష్ని పెళ్లి చేసుకోవడం లేదంటూ తన ఇన్స్టాలో ఓ పెద్ద పోస్ట్ షేర్ చేసింది. గత కొన్ని వారాలుగా నా జీవితంపై ఎన్నో పుకార్లు ప్రచారం జరుగుతున్నాయి. నా జీవితం చాలా ప్రైవేట్గా ఉండాలని కోరుకునే వ్యక్తిని నేను. అందుకే నా పెళ్లిపై క్లారిటీ ఇస్తున్నా. నా పెళ్లి క్యాన్సిల్ అయింది.
ఐదు రూపాయలకి ఏమొస్తుందమ్మా?
ఐదు రూపాయలకేమొస్తుందా? ఐదు రూపాయలతో శాస్త్రి బామ్ కొత్త ప్యాక్ వస్తుంది. జలుబు, తలనొప్పి, ఒళ్ళునొప్పులు అన్నిటికీ రిలీఫ్ ఇస్తుంది.
బాస్, శాస్త్రిబామ్ ఐదు రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది.
నేను ఈ విషయాన్ని ఇంతటితో వదిలేస్తున్నా. మీరు కూడా నాలాగే వదిలేయండి. రెండు కుటుంబాల ప్రైవసీని గౌరవించాలని విజ్ఞప్తి చేస్తున్నా. ఇండియా తరపున ఎన్నో ట్రోఫీలు గెలవడమే నా లక్ష్యం అని రాసుకొచ్చింది Smriti Mandhana. మరోవైపు స్మృతి పోస్ట్ చేసిన కొద్దిసేపటికే పలాష్ కూడా తన ఇన్స్టాలో పెళ్లి రద్దుపై ఓ స్టోరీ షేర్ చేశాడు. వ్యక్తిగత బంధం నుంచి బయటకు వచ్చి నా జీవితంలో ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నా. ఇది నా జీవితంలో చాలా కఠినమైన దశ. నిరాధారమైన ఊహాగానాలపై జనం స్పందిస్తుంటే భయమేస్తోంది. కేవలం వదంతుల ఆధారంగా నిర్ణయానికి రావడాన్ని ఒక సమాజంగా మనం ఆపేయాలని కోరుతున్నా. ఇలాంటి మాటలు మాయని గాయాలవుతాయి. అంతేకాదు, వీటి వల్ల తీవ్ర పర్యవసానాలు ఎదుర్కొంటాం. తప్పుడు దురుద్దేశపూరిత ప్రచారాలు చేసే వారిపై నా లీగల్ టీం న్యాయపరమైన చర్యలు తీసుకుంటుంది అంటూ పోస్టు పెట్టాడు పలాష్. ఇక స్మృతి పెళ్లి రద్దు కావడంతో క్రికెట్ అభిమానులంతా ఆశ్చర్యపోయారు. కొంతమంది ఆమెకు ధైర్యం చెబుతుంటే ఇంకొంతమంది మంచి నిర్ణయం తీసుకున్నామంటూ అభినందిస్తూ క్రికెట్లో ఇంకా గొప్ప స్థాయికి వెళ్లాలని విష్ చేస్తున్నారు. మరి వీరిద్దరి పెళ్లి రద్దుపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి.